Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం ముప్పై నాలుగో భాగాన్ని వినేద్దాం. రేవంత్ని చూడగానే భయంతో బిగుసుకుపోయింది సిరి. అతను చూస్తుండగానే లోపలికొచ్చి టెన్షన్తో గోర్లు కొరుక్కుంది. లోపలికొచ్చిన రేవంత్ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని రెండు చేతులు కట్టుకుని సిరిని చంపేసేలా చూశాడు. ఎందుకలా చూస్తున్నావు బావా అంది. అసలు వదినితో ఎందుకలా మాట్లాడుతున్నావు, కొంచెమైనా బుద్ధుందా గట్టిగానే అన్నాడు. మాట్లాడలేదు సిరి. తలదించుకుని తనలోనే తానే కంగారు పడింది, రేవంత్ ఇంట్లో గొడవ పెడతాడేమో అని. మాట్లాడు సిరి, నీకోసం ఉన్నది ఉన్నట్టు చెప్పాను, అందులో తప్పే ఉంది. తలెత్తి అతన్ని చూసి, నేనేమీ నీకోసం చెడుగా చెప్పలేదే, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పానే, మీకు కోపం వచ్చినా సరే ఇది నిజం అంది. ఇంకోసారి మన విషయాలు వదినికి చెప్పావంటే అసలు ఊరుకోను కోపంగా అన్నాడు. నా మనసుకి బాధగా అనిపించి మా అక్కకి చెప్పుకున్నాను, మీకెందుకంత కోపం అంటూ సర్రున పైకి లేచింది రేవంత్తో ఎలా అయినా గొడవ పడదామని. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, చెప్పింది చేయి సిరి. చూడు, నీకు ముందుగానే చెప్పాను నువ్వంటే నాకు ఇష్టం లేదని. నువ్వు ఎలా మీ ఇంట్లో వాళ్ళ మనసును బాధపడకూడదని ఎలా నన్ను చేసుకున్నావో నేను కూడా సేమ్ నిన్ను అలానే చేసుకున్నాను. కాకపోతే నీకు నోటి దురద ఎక్కువ, అది కొంచెం తగ్గించుకో. తగ్గించుకోకపోతే ఏం చేస్తారు ఉక్రోషంతో అంది. ఎలా తగ్గించుకోవాలో నాకు తెలుసు అంటూ కోపంగా ముందుకొచ్చాడు. భయంగా చూసింది సిరి. వదిన ఎలా ఆచితూచి మాట్లాడుతుందో నువ్వు అలానే ఆచితూచి మాట్లాడు. నా పాస్ట్ అంతా నేను ఎప్పుడో మర్చిపోయాను సిరి. రజనీ ఎవరో నేనెవరో, నా గతం ఏదన్నా అవని అది అనవసరం. ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుందన్నదే నాకు ముఖ్యం. చూడు, నువ్వంటే ఇష్టం, కానీ ఆ ఇష్టం కాదు, నీతో నేను సరిగా ఉండలేకపోవచ్చు. అలా అని నీకు ఏమీ తక్కువ చేయను. పుట్టింటి ఇల్లు వదిలి వచ్చిన అమ్మాయిని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు సిరి. నువ్వేమీ ఆ విషయంలో భయపడకు. ప్లీజ్, నాతో ఏమైనా ప్రాబ్లం ఉంటే నాతోనే చెప్పు, అది కూడా అందరి ముందు కాదు, ఇలా మనమిద్దరం ఉన్నప్పుడే. ఎంత కాదన్నా మీ అక్క నాకు వదిన, మీ వదిన మనసు ఎలాంటిదో నాకు తెలుసు. ఇంకెప్పుడు మన గొడవలు వదినికి చెప్పకు, తన మనసు అలానే సున్నితత్వం అని రేవంత్ బయటికి వెళ్ళగానే సిరి ఆలోచనలో పడింది. అమ్మా సిరి, సిరి. హా అమ్మా. ఏంటే లోపలున్నావు, బావ కన్నం పెట్టు. హా సరే అమ్మా అని బయటకొచ్చి రేవంత్కి భోజనం వడ్డించింది. వసంతి వస్తున్నానత్తమ్మా అని బయటకొచ్చింది. రేవంత్ కాల్ చేశాడు, వాళ్ళు బయలుదేరేశారు. శారీ కూడా తెస్తుంది సిరి. రేవంత్ రూమ్ అంతా ఖాళీగానే ఉంది కదా? హా అత్తమ్మ, ఖాళీగానే ఉంది, పొద్దున్నే శుభ్రం చేశాను అని రంగమ్మతో మాటలు కలిపింది. వసంత్ వచ్చిన బంధువులకి భోజనం ఏర్పాట్లు చూస్తున్నాడు, కానీ అతని మనసంతా రజనీ తల్లిదండ్రుల కోసమే ఆలోచిస్తూ ఉంది. వసంత్ గారు. ఏంటి వసంతి అంటూ లోపలికొచ్చాడు. సిరి వాళ్ళు దారిలోనే ఉన్నారు. అమ్మ ఎక్కువ మంది ఎందుకు అని దగ్గర వాళ్ళని ఒక పది మందిని తీసుకుని వస్తుందండి, ఆ విషయం చెబుదామని పిలిచాను. మరీ పది మందా? పిలవచ్చు కదా వసంతి, ఎంతమంది అయినా తీసుకురమ్మని చెప్పాను కదా.
అంత హడావిడి ఎందుకని అమ్మ పది మందినే పిలిచిందంటండి. సరే, లాకర్ తాళం తీసి ఒక ఐదు వేలు ఇవ్వు. ఎందుకు అంది. ఆ మాటకి చురుగ్గా చూశాడు. అంటే నా ఉద్దేశం దేనికని నవ్వుతూ అంది. వంట చేసేవాడికి డబ్బులు ఇవ్వద్దా? సారీ అండి అని గబగబా లోపలికెళ్ళి డబ్బులు తీసి వసంత్కిచ్చింది. పావు గంటకి సిరి రేవంత్ రావడంతో తెచ్చిన సారంతా రేవంత్ గదిలో సర్ది వచ్చిన వాళ్ళందరూ భోజనం చేశారు. సిరి రేవంత్ హాల్లో ఉన్న సోఫాలో కూర్చునున్నారు. హడావిడంతా అయ్యేసరికి పదకొండు అయింది. సిరికి ఒక పక్క ఆకలి దంచేస్తుంది, మరో పక్క ఎక్కలేని చిరాకు. ఒంటి నిండా నగలు గాజులు పట్టుచీర కావడంతో తనకి అంతా ఉక్కిరి బిక్కిరిగా ఉంది. ఆమె అవస్థ చూసిన రేవంత్, అంత ఇబ్బందిగా ఉంటే వెళ్ళి బట్టలు మార్చుకోవచ్చు కదా, ఎందుకు చిరాకు పడతావు? నాకు తెలీదా మరి, నువ్వు చెప్తేనే గాని అంటూ నోరు మూసింది. అప్పటికే రేవంత్ చంపేశాలా చూడ్డంతో, బావా అదేదో ఫ్లోలో వచ్చింది సారీ అంటూ తలదించుకుని గోర్లు కొరుక్కుంది. ఛ, నేనేంటి బావ మాటకి సమాధానం చెబుతున్నాను అనుకుని దిక్కులు చూస్తూ రేవంత్ని చూసింది. నొసలు చిట్లించి మరీ కోపంగా ఉన్నాడు. ఉఫ్ దేవుడా, ఇక్కడే కూర్చుంటే చూపులతో నన్ను కాల్ చేస్తాడు అనుకుని వసంతి కోసం బయటకు వచ్చింది. సిరి, ఏంటి బయటకొచ్చావు? రేవంత్ని తీసుకుని గదికెళ్ళు, భోజనం తెస్తాను. హా సరే అక్క అని రేవంత్ దగ్గరకు వచ్చింది. ఆమె మాట్లాడే లోపలే విన్నాన్లే పద అని లోపలికి నడిచాడు. రాజుకి ఇష్టమైన వంటలన్నీ చేసింది రజని. ఫ్రెష్ అవి మంచం మంచి డ్రెస్ వేసుకుని తల నీట్గా దువ్వుకొని డైనింగ్ హాల్కొచ్చి రాజు కోసం చూసింది. ఫోన్ మాట్లాడుతూ లోపలికొచ్చాడు రాజ్. రాజ్ అయిందా? ఆకలేస్తుంది, ప్లీజ్ ముందా ఫోన్ పక్కన పెట్టు, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అంది. ఉఫ్, నాకు విషయం తెలియంది తెలిసింది రజని, నువ్వు చెప్పమంటే చెబుతాను. ఏంటి రాజ్ అంది భోజనం వడ్డిస్తూ. రేవంత్కి మ్యారేజ్ అయిందంట తెలుసా తింటూ అన్నాడు. అవునా అంది అదేం పెద్ద విషయం కానట్టు. అవును, ఎవరో కాదు, వసంతి చెల్లి సిరి ఉంది కదా, తననే ఇచ్చి పెళ్లి చేశారు. కట్న కానుకలన్నీ భారీగానే పెట్టారంట. ఈ విషయాలు నీకెలా తెలుసు అంటూ అడిగింది. నువ్వే జాబ్ చేస్తానన్నావు కదా, ఆ ఊరిలో నా ఫ్రెండ్ ఉంటే కాల్ చేశాను, తనే చెప్పాడు. అతని టాపిక్ మనకెందుకు, ముందు నువ్వు తిను అని రేవంత్ని తల తలుచుకుంటూ అంది. వసంతి ఇచ్చిన భోజనం పట్టుకుని లోపలికొచ్చింది సిరి. గదంతా చూసింది. పెద్ద గది. తను తెచ్చిన మంచం, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, సోఫా నీట్గా సర్దడం చూసి, బావా రూమ్ చాలా పెద్దది, అంతా బాగుంది, కానీ ఈ రూమ్కి ఏదో తక్కువైంది. హా, చిన్న పుస్తకాల టేబుల్ కూడా ఉంటే బాగుండు, ఇంకా బాగుంటుంది అనుకుని తెచ్చిన భోజనం పక్కన పెట్టి వెనక్కి తిరిగింది. ఎదురుగా రేవంత్. బావా నువ్వు మాట్లాడుకుని అలా నిలబడ్డావేంటి, భయపడ్డాను తెలుసా అన్నాడు. నీకెందుకే భయం, నిన్ను చూసి నేను భయపడాలి కానీ అంటూ డోర్ వేశాడు. సిరి ఏం మాట్లాడలేదు. బావా ఏంటి అన్నాడు టవల్ తీసుకుంటూ. అది బట్టలు మార్చుకోవాలి, నువ్వొక ఐదు నిమిషాలు బయటికెళ్ళు బావా. సరే అని టవల్ భుజంపై వేసుకుని బ్యాగ్లో నా షర్టు నా షర్ట్ ఉంటుంది తీ, స్నానం చేసొస్తాను. హా సరే అని అతని బట్టలిచ్చి తను బట్టలు మార్చుకుని కూర్చుంది. ఫ్రెష్ అయి లోపలికొచ్చాడు రేవంత్. కుంకుమ రంగు నైటీ వేసుకుని సోఫాలో కూర్చుని విండో బయటికి చూస్తున్న సిరిని చూసి, సిరి ఏంటి బావా? నీకు ఆకలేస్తే అన్నం తినేసేయ్, నేను బయటికి వెళ్ళొస్తాను టీషర్ట్ వేసుకుంటూ అన్నాడు. ఈ టైంలో బయటికి ఎక్కడికి బావా? రేవంత్ దగ్గరకు వచ్చింది. పని మీద వెళ్తున్నాను. ఏం పని అంటూ నొసలు చిట్లించింది. ఆ మాటకి చురుగ్గా చూశాడు. ఎందుకు బావా అంత కోపం? చెప్పి వెళ్తే టెన్షన్ ఉండదు కదా. ఇంట్లో అందరూ నన్నే అడుగుతారు నువ్వు ఎక్కడికి వెళ్ళావని. వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి చెప్పు ధైర్యంగా మాట్లాడింది. నేను ఎక్కడికి వెళ్ళటం లేదు, నా ఫ్రెండ్స్ దగ్గరికే వెళ్తున్నాను. వాళ్ళెవరో కాదు, మన వీధిలోనే ఉంటారు, నలుగురు అబ్బాయిలు. అన్నయ్యకి సాయంగా వాళ్ళే పెళ్లి పనులన్నీ చక్కబెట్టారు. వాళ్ళకి పార్టీ ఇద్దామని వెళ్తున్నాను హెయిర్ దువ్వుకుంటూ సమాధానమిచ్చాడు. మందు పార్టీనా బావా నవ్వుతూ అడిగింది. అవును అంటూ ఆమె వైపుకి తిరిగి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? లేవు, కానీ నిన్నొకటి అడగాలి. ఏంటి? నీకు మందు తాగే అలవాటుందా? నీకు అసలు నోరు అనేదే నొప్పి రాదా? అన్ని ప్రశ్నలు అడుగుతున్నావు? కోపడకు బావా, మామూలుగానే అడిగాను. ఒక్క నిమిషం అంటూ అతని చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టింది. ఏం చేస్తున్నావు సిరి? అన్నం తింటాను, కాస్త తినే వరకైనా ఉండొచ్చు కదా. ఒక్కదాన్నే రూమ్లో ఉండాలన్న భయం, కొత్త ప్లేస్ కదా బావా నవ్వుతూ అంది. ఏయ్ భయం ఎందుకే, అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా. ఈ టైంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పడుకోనా? అమ్మో ఆ పని చేయకు తల్లి, భోజనం చెయ్యి. నేను బయట ఎక్కువసేపు ఉండను, ఒక గంట ఉంటాను అంతే. అవునా, తొందరగా వచ్చేయ్ బావా, లేదంటే అక్క బావకి అనుమానం వస్తుంది అని తన భోజనం పెట్టుకుని ఒక ముద్ద రేవంత్ నోట్లో పెట్టింది. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను సిరి. ఒక్కదాన్నే తినాలంటే బోర్ బావా ప్లీజ్ అంటూ మాటల్లో పెట్టి రేవంత్కి భోజనం తినిపిస్తూనే తను తినింది. సిరి వాటర్ తాగుతూ ఏంటి బావా అంది. నోరు బానే ఉందా? రేవంత్ ఎందుకు అలా అడిగాడో అర్థం కాలేదు సిరికి. అయోమయంగా చూసింది. ఏమైంది బావా అలా అడుగుతున్నావు? ఏం లేదు, చాలా తక్కువ మాట్లాడుతున్నావు కదా అందుకే. సరే నేను వెళ్తాను, ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తున్నానని ఎవరికీ చెప్పకు ప్లీజ్. అన్నయ్యకి తెలిస్తే తిడతాడు, అమ్మ అయితే నాలుగు తగిలిస్తుంది. అడిగితే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడని చెప్పు. అంత భయం ఉన్నవాడివి పార్టీకి ఎందుకు బావా వెళ్ళటం, మానేయచ్చు కదా. బుద్ధి లేక వెళ్తున్నాను, అది నోరా లేదంటే నాన్ స్టాప్ బస్సునా వాగుతూనే ఉంటున్నావు అని బైక్ కీస్ తీసుకుని రేవంత్ బయటికి వెళ్ళగానే సిరి నవ్వుకుంది. తలుపు వేసి బెడ్ మీద కూర్చుంది. కొత్త ప్లేస్ కావడంతో తనకి నిద్ర పట్టడం లేదు. టేబుల్ మీదున్న బుక్ తీసుకుని చదివింది. హో బావా పిల్లలకి క్లాస్ చెబుతాడు కదా, అందుకే కథల పుస్తకాలున్నాయి అని ఎంతో ఇష్టంగా కథలు చదివింది. చాలాసేపు చదివి చదివి కళ్ళు బాగా లో లాగటంతో పడుకుందామని టైం చూసింది. పన్నెండు అయింది. గంటలో వస్తానని చెప్పి ఇంకా రాలేదేంటి బావా, టైం పన్నెండు అయింది అనుకుని మెల్లగా డోర్ తెరిచి బయటకు వచ్చింది. హాల్లో ఎవరూ లేరు. రంగమ్మ తన గదిలో పడుకుంది. వసంత్ వసంతి వాళ్ళ గదిలో పడుకునున్నారు. బంధువులందరూ లక్ష్మి గారింట్లో పడుకున్నారు. మరి కొంతమంది టెర్రస్ పైన సెటిల్ అయ్యారు. సిరి అక్క అంటూ కంగారుగా వెనక్కి తిరిగింది. నువ్వు ఇంకా నిద్రపోలేదా? అయినా ఈ టైంలో బయటకు వచ్చావెందుకు? అది వాటర్ కోసం అక్క. సరే తెస్తానుండు అని వాటర్ బాటిల్ తెచ్చిచ్చింది సిరి. సిరి బాటిల్ తీసుకుని రూమ్కొచ్చి ఊపిరి పీల్చుకుంది.
పార్టీ అని తాగేసి ఫ్రెండ్స్ దగ్గరే పడుకున్నాడా ఏంటి అనుకుని సోఫాలో కూర్చుంది. టైం ఒంటి గంట అయినా రేవంత్ రాకపోయేసరికి సిరికి భయం వేసింది. అనవసరంగా బావని పార్టీకి పంపించానా అనుకుని తనలోనే తానే కంగారు పడుతుండగా లోపలికొచ్చాడు రేవంత్. అతన్ని చూడగానే ఊపిరి పీల్చుకుంది. బావా వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. అయినా గంటని చెప్పి మూడు గంటల వరకు ఉన్నావు. ఏంటి విషయం? పార్టీ ఒక్కటేనా లేదంటే వేరే ఏదన్నా ఉందా? షాక్ అయ్యాడు రేవంత్. చెప్పు, ఇంతసేపు బయట ఎందుకున్నావు? నిజంగానే మందు తాగావా అంటూ అతని ముఖంలో ముఖం పెట్టి వాసన చూస్తూ, లైట్గా డ్రింక్ చేశావు, నీ కళ్ళే చెబుతున్నాయి, స్మెల్ కూడా వస్తుంది అంది. అసలు ఎలా పుట్టావే నువ్వు? వాసన చూసి అన్ని విషయాలు ఏదో చూసినట్టు చెబుతున్నావు, సిరికి దూరం జరుగుతూ అన్నాడు. మరి నీ దగ్గర మందు వాసన వస్తుంది, అయినా నువ్వు ఎందుకు మందు తాగావు? పొద్దున లేవగానే ఈ విషయం పెద్ద బావతో చెబుతాను, నీకు తాట తీస్తాడు అని కోపంగా చూస్తుంది. అంత పని చేయకే, నీకు దండం పెడతాను అంటూ ఆమె చేతుల్ని పట్టుకున్నాడు. ఆశ్చర్యంగా చూస్తుంది సిరి. బావా ఏంటి నువ్వు నా చేతుల్ని పట్టుకున్నావు? చేతుల్ని పట్టుకునే బదులు ఏదో కాలు పట్టుకోవచ్చు కదా, నీకు పుణ్యమైనా వస్తుంది నవ్వు నవ్వు ఆపుకుంటూ అంది. నిన్ను అంటూ ఆమె చేతుల్ని గట్టిగా పట్టుకుని గోడకు లాక్ చేసి, చెప్పాను కదా వెటకారం తగ్గించుకో అని, నాకు అదే నచ్చదు సీరియస్గా అన్నాడు. ఆ మాటకి అప్పటి వరకు సంతోషంగా ఉన్న సిరి ఒక్కసారిగా భయపడింది. ఆమె ముఖంలో ఎక్కడలేని భయం చూసిన రేవంత్ కూలవి, ప్లీజ్ చీటికి మాటికి జోక్స్ వేయకే నా మీద అని బెడ్ మీద కూర్చున్నాడు. సిరి అక్కడే నిలబడి మౌనంగా ఉండిపోయింది. రూమ్ అంతా నిశ్శబ్దం, ఇద్దరికీ మాటలు లేవు. ఒక పావు గంటకి రేవంత్ గొంతు సవరించుకుని సిరి అంటూ మృదువుగా పిలిచాడు. చెప్పు బావా అంటూ అతని ఎదురుగా నిలబడింది. కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు. మౌనంగా వచ్చి అతని పక్కన కూర్చుంది. సిరి, ఇప్పటి వరకు ఈ విషయం నీతో మాట్లాడలేదు, కానీ ఇప్పుడు ఎందుకు చెబుతున్నానంటే ముందు ముందు మనం ఇందులో నీకు నాకు గొడవలు రాకూడదని అంటూ ఆమె కేసు చూశాడు. ఆమె ముఖంలో అర్థం కాని ప్రశ్నలు కంటి చూపులోనే తెలుస్తున్నాయి. రజనీ పేర్లు అని తన అందంగా ఉంది అని ఇంట్లో అమ్మకి అన్నయ్యకి ఇష్టం లేకపోయినా నా పట్టుదలతో భారీగా చేసుకున్నాను. ప్రతి విషయంలో తెలివిగా ఉండే నేను తన విషయంలో మాత్రం అమాయకంగా ఉన్నాను. అదే నేను చేసిన తప్పు. తనకు కావాల్సినంత ఫ్రీడమ్ ఇచ్చాను. జాబ్ చేస్తానంటే అభ్యంతరం చెప్పలేదు. అంతగా ప్రేమగా చూశాను. కానీ చివరికి నన్ను కాదని వేరే వాడితో లైఫ్ చూసుకుంది. ఇక్కడ తెలివైన వాళ్ళు ఎవరు అంటే రజని. మాట్లాడలేదు సిరి. రేవంత్ లైట్గా డ్రింక్ చేసి ఉండడంతో తన మనసులో ఉన్న బాధని బయట పెడుతున్నాడని అర్థం చేసుకుంది సిరి. తెలివిగా ఉండే నేను ఒక అమ్మాయి విషయంలో ఎలా మోసపోయానో నాకు అర్థం కాలేదు. బహుశా తను చూపించే అబద్ధపు ప్రేమకుల్లో నేను లొంగిపోయానేమో. తను ఇప్పుడు రాజుతో కలిసి ఉంటుంది. తనెవరో నేనెవరో. తన ఇంట్లో ఉన్నన్ని రోజులు మనశ్శాంతి అనేది ఎవరికీ లేదు. మా వదిన మీద కూడా చాలా విరుచుకుపడేది. ప్రతిరోజు ఏదో వంక గొడవ. అలా మా అన్నయ్యని నన్ను విడదీస్తుంది. ఈ విషయాలన్నీ నీకెందుకు చెబుతున్నానంటే నీ కారణంగా ఇంట్లో గొడవలు జరగకూడదు. అలానే నువ్వు ఎవరిని చిన్న మాట కూడా అనకూడదు. ఇంట్లో పనులు అవన్నీ, చావిడి దగ్గర చాకరీ అవన్నీ వదినతో పాటు ప్రతి పని నువ్వు చేయాలి. అమ్మని బాగా చూసుకో. నీ ఇష్టం లేకుండా నీ జీవితంలోకి వచ్చాను, అలా అని నీ జీవితాన్ని నాశనం చేయను. నువ్వు చదువుకుంటానంటే చదివిస్తాను అంటూ సిరి కళ్ళలోకి చూశాడు. ఆమె ఎంతో శ్రద్ధగా అతని మాటలు వింటూ ఉంది.
ఫ్యూచర్లో నీ లైఫ్ అంటే నువ్వు ఎవరిని ఇష్టపడినా సరే నాకు చెప్పు, నేనే నీకు పెళ్లి చేస్తాను. కానీ రజనీలా పరువు పోయే పని మాత్రం చేయకు చెప్పకనే చెప్పాడు. ఆ మాటకి ఎక్కడలేని కోపం వచ్చింది సిరికి. పిడికిలు బిగించింది. నా మాటలకి నీకు కోపం రావచ్చు, నేనెందుకు ఇలా మాట్లాడుతున్నాను కూడా నీకు తెలుసు, అర్థం చేసుకో. ఇంట్లో నువ్వు అల్లరి చేయి, కాదని అనను, కానీ బయట మాత్రం వదినలా బుద్ధిగా ఉండు, సరేనా అంటూ చూశాడు. అప్పటికే సిరి మంచంపై పడుకుంది. సిరి అన్నాడు. బావా చాలా అలసిపోయాను, నిద్రొస్తుంది, డిస్టర్బ్ చేయకు అని చెప్పి పడుకుంది. రేవంత్ ఇంకా ఆమెను కదిలించలేదు. బహుశా కదిలించుంటే ఆమె మాటలు అతని మనసుని ముళ్ళులా గుచ్చుకున్నా గుచ్చుకుంటాయేమో. తెల్లవారుజామున లేసింది సిరి. తలస్నానం చేసి డ్రెస్ వేసుకుని రెడీ అయి బయటకు వచ్చింది. అప్పటికే వంటగదిలో పనిచేస్తుంది వసంతి. అక్క ఎప్పుడు లేచావు, గిన్నెలు కడిగేశావా ఆశ్చర్యంగా అడిగింది. నైట్ గిన్నెలు కడిగేశానులే సిరి, లేచి స్నానం చేసి గుమ్మాలు తుడిచాను, ఇప్పుడు మొదలు పెట్టాలి పని అంది. నేను చేస్తానక్క, నువ్వేమన్నా పనుంటే చూసుకోపో అంటూ స్టవ్ దగ్గరకు వచ్చింది. సిరి ఏంటక్కా నువ్వు రేవంత్ ఇద్దరూ అంటూ ఆగిపోయింది. ప్రస్తుతం పర్వాలేదక్క, నువ్వేం భయ భయపడకు, బావ నాతోనే బాగానే ఉంటున్నాడు. పనులన్నీ పనులు నన్ను చేయనివ్వు అక్క, ఖాళీగా ఎంతసేపని కూర్చుంటాను. సరే చెయ్యి, నేను ఈ లోపు చావిడి దగ్గర శుభ్రం చేసొస్తాను, అత్తమ్మ నీరసంగా ఉండి పడుకొని ఉంది. సరే అక్క, నేను లోపల బయట శుభ్రం చేస్తాను అని బయట వాకిలి తుడిచి లోపల గదులన్నీ మాప్ పెట్టి స్టవ్ పై కాఫీ పెట్టి ఇడ్లీ వేసింది. కాఫీ ఫ్లాస్క్లో తీసి చట్నీ చేసింది. చావిడి దగ్గర శుభ్రం చేసి పాలు తీసుకుని వచ్చింది వసు. సిరి వస్తున్నానక్క, కాఫీ ఇవ్వనా అంటూ వసంతి చేతిలో పాలు క్యాన్ తీసుకుంటూ, ముందు బావగారికి ఇస్తాను సిరి, ఈలోపు రేవంత్కి కాఫీ ఇవ్వు, తను ఈరోజు ఈరోజు నుంచి స్కూల్కి వెళ్తానన్నాడు, ఈలోపు వంట చేస్తాను అంది కాఫీ కప్ కప్పులో పోస్తూ. హా సరే అక్క అని కాఫీ కప్ తీసుకుని రేవంత్ గదికొచ్చింది. ఆదమర్చి నిద్రపోతున్న అతని చూడుగాని మాట్లాడలేదు సిరి. తన చేత్తో అతని కదిపింది. ఎవరు అంటూ మత్తుగా కళ్ళు తెరిచాడు. తన ముఖం చూపించకుండానే బయటకొచ్చింది సిరి. లేచాడా రేవంత్? హా అక్క, కాఫీ ఇచ్చాను, ఈలోపు రైస్ వండేస్తాను, నువ్వు అత్తమ్మకి కాఫీ ఇవ్వు అని వంటగదికొచ్చి స్టవ్ పై రైస్ పెట్టి కూరగాయలు కట్ చేస్తూ నైట్ రేవంత్ మాట్లాడిన మాటలు తలుచుకోగానే ఆమె కంట్లో గిర్రన కన్నీటి సుడులు తిరిగాయి. ఎంత దాచుకుందామనుకున్నా తన కన్నీటిని ఆపుకోలేకపోయింది. కంట్లో తడి తుడుచుకుని కర్రీ వండింది. రైస్ అవటంతో రైస్ వార్చి స్టవ్ పై పప్పు పెట్టి బయటకొచ్చింది. అప్పుడే రెడీ అయి బయటకు వచ్చాడు రేవంత్. అతని ముఖం చూడగానే ముఖం పక్కకు తిప్పుకొని రూమ్కి వచ్చేసింది. ఏంటి నన్ను చూసి కూడా పట్టించుకోకుండా అలా రూమ్కి వెళ్ళిందంటే అనుకుని ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చాడు. బెడ్ సర్దుతున్న సిరిని చూసి, సిరి చెప్పండి, ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు బావా, నువ్వు టిఫిన్ చేస్తావా? చేస్తాను అంటూ ఆమె దగ్గరకు వచ్చి భుజంపై చేయి వేశాడు. కోపంగా అతని చేతిని విసిరి కొట్టింది. ఆమె చేసిన పనికి విస్తురుపోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.